జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి ఇండియా టుడే సదస్సులో తిరుపతిలో పాల్గొన్నాక ఒక జగన్మోహన్ రెడ్డి గారిలో ప్రతి ఒక్కరు గమనించాల్సిన అంశం ఇక్కడ క్లియర్ కట్గా మళ్ళీ ఆయన విజన్ ఎలా ఉంటుంది, ఆయన ఆలోచన విధానం ఏంటి, ఆయన పరిపాలన ఏ రకంగా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాడు, అసలు ఆయన చేసిన మంచిని ఏ రకంగా ప్రజలకి చూపించాలనుకుంటున్నాడు, ఆయన విజన్ అయితే క్లియర్గా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రస్తుతానికి ఆయన ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి ఎడ్యుకేషన్. చిన్నపిల్లలకి ఏ ప్రభుత్వం కూడా మన ఓటర్లు కాదు కదా అని పట్టించుకోనట్టుగానే ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి స్థాయిలో చిన్నపిల్లల కోసం ఏ రకంగా చేసింది, ఇంగ్లీష్ మీడియాన్ని ఇంప్లిమెంట్ గవర్నమెంట్ స్కూల్స్లో ఏ రకంగా చేసింది, తర్వాత ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డ్స్ అనేవి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏ విధంగా పెట్టారు. ఆయన ఇంకా క్లియర్ విజన్ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఐదు లోపు ఐబీ సిలబస్ని ఇంప్లిమెంట్ చేయాలి. అంటే ప్రభుత్వ పాఠశాలలో సిలబస్ని ఐబీని ఐబీ సిలబస్ని తీసుకొస్తే పూర్తి స్థాయిలో విద్య అనేది ఇంకా నాణ్యత అనేది పెరుగుద్ది. భవిష్యత్తులో పూర్తిగా పేదరికాన్ని నిర్మించాలంటే కేవలం విద్య ద్వారానే. విద్య అయితేనే చదువుకున్న ప్రతి ఒక్కరూ పేదరికాన్ని నిల్ నిర్మూలన చేయగలం. ఇక నువ్వు ఏది చేసినా ఇంకోటి ఇంకోటి చేసినా సంక్షేమ పథకాలు చేసినా ఏది చేసినా అది తాత్కాలిక ఆనందం కోసమే కానీ ఎడ్యుకేషన్ is more important అని చెప్పి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా విజన్లో ఆయన ఆలోచించే విధానం క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకా నాకు బాగా నచ్చిన పాయింట్ ఏంటంటే రాత్రి ఆ సదస్సు చూశాక ఒక పాయింట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పదిహేను ఏళ్ల కాలంలో మొట్టమొదట నేను ఈ రాజదీప్ అడుగుతా జగన్మోహన్ రెడ్డి గారిని, మొట్టమొదట నేను ఎంపీగా ఉన్నప్పుడు చూశాను, ఇప్పుడు చీఫ్ మినిస్టర్గా చూస్తున్నాను, మీలో వచ్చిన మార్పు ఏంటి ఐదు అని చెప్పి ఆ రాజదీప్ అడగంగానే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ పాయింట్ బాగా నచ్చింది, జనాలు కూడా ఎక్కువ కనెక్ట్ అయిపోయాను. మీరే చెప్పండి, నేను కాదు కదా, నా గురించి నేను చెప్పుకుంటే బాగోదు కదా అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే తన స్థాయి ఎంతైనా కానీ తనను తాను గ్రౌండ్ లెవెల్లోనే ఉన్నాడు అని చెప్పి ఆ పాయింట్ ద్వారా చెప్పడం. ఇదే చంద్రబాబు నాయుడు అయితే నేనైతే అది చేశాను ఇది చేశాను, ఇక భూమిని కింద అయితే బంగారం ప్రతి ఇంటికి దాచిపెట్టాను, గ్రానైట్ ఇలా గ్రానైట్తో నేను ఇల్లు కట్టించాను, నేను వేసిన బాత్రూంలో కూర్చోండి, నేను ఇచ్చిన పింఛన్లతో బతకండి, మీరెవర్రా మీరు ఎస్సీలకి ఎస్టీలకి ఎందుకు పుట్టారా, సచివాలయంలో మీరెవర్రా రావటానికని నాయి బ్రాహ్మణులు క్వశ్చన్ చేయగలడు. ఈ చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాలు ఆయన సాధించిన క్రెడిబిలిటీ, జగన్మోహన్ రెడ్డి గారిలో ఈ పదిహేను ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన క్రెడిబిలిటీ ఏంటంటే రాజ్దీప్ చెప్పిన ఒకే ఒక మాట మన కళ్ళకు గట్టిన చూపించాడు. ఆ తిరుపతి సదస్సుకి జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్తుంటే ఒక చిన్న పాప ఆ ట్యాబ్ పట్టుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడుతుందంట. ఈ ట్యాబ్ మీరు ఇవ్వటం మాకు ఇంటర్నేషనల్గా ఎక్కడేం జరుగుతున్నా మేము తెలుసుకోగలుగుతున్నాం, దీని ద్వారా మాకు నాలెడ్జ్ అనేది పెరుగుతూ ఉంది, దీన్ని మీరు ఈ కార్యక్రమం చేయటం చాలా మంచిది అయ్యిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నా పాప అడగటం, ఆయన సంతోషపడటం, ఇది చూసి నాకు అనిపించింది ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలు కూడా ఈరోజు ఇంత టెక్నాలజీకి అనుసంధానంగా ఉంటూ పూర్తి స్థాయిలో ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంచుకునే విధంగా ఉండటం సంతోషకరం అనిపించింది ఐదు అని చెప్పి రాజ్దీప్ జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ పరి పరిపక్వత అంటాం కదా, అంటే ఆ పూర్తి స్థాయిలో ఒక దాని మీద విషయ పరిజ్ఞానం పెంచుకొని పూర్తిగా దాని గురించి మనం స్టడీ చేసి ఏది అవసరం ఏది చేయాలా ఐదు అని చెప్పి ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిలో ఆయన అది సాధించాడని చెప్పి రాజ్దీప్ చెప్పడం జరిగింది. ఇక షర్మిల గారి అంశం అది కూడా టాపిక్ వచ్చింది. షర్మిల గారి అంశం వచ్చినప్పుడైతే నా కుటుంబాన్ని చీల్చాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదకొండులోనే ప్రయత్నం చేసింది. మా చిన్నాన్నను చీల్చి మాకు ఎదురుగా అపోనెంట్గా నించోబెట్టారు. ఆనాడు వాళ్ళ ఆటలు సాగలేదు. సైమంటేనియస్లీ ఇప్పుడు మా సొంత చెల్లెలు షర్మిల గారిని చీల్చి నా మీదకి ఎగదోలాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తూ ఉంది. అది మనం పూర్తిగా ఏ విధంగా దాన్ని చూసినా కూడా నా కుటుంబం అనేది చీలినప్పుడు కొద్దిగా బాధగానే ఉంటుంది. ఇట్లా జరుగుతుందా ఇది అని చెప్పి నేను దేవుడి మీద భారం వేస్తూ ఉంటాను, దేవుణ్ణి ఎక్కువ నమ్ముతాను. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈరోజు చావు బతుకుల మధ్య ఉంది, బతకడానికి కూడా అవకాశం లేని విధంగా ఉంది ఐదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మీరు ఎమ్మెల్యే సీట్లు అనేది ఎందుకు మారుస్తున్నారు, ఏ ప్రాతిపదికగా మారుస్తున్నారు, దాని అవసరం ఏంటి ఐదు అని చెప్పి రాజదీప్ అడిగినప్పుడు ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత అయితే లేదు. జనరల్గా ఏ పార్టీ అయినా సర్వేలు చేయించుకుంటూ వస్తుంది. ఆ ఏ పార్టీ అయినా సర్వేలు చేయించుకుంటున్నప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు సరిగ్గా లేరు, కొంతమంది వాళ్ళ ప్రవర్తన సరిగ్గా లేదు, ప్రజల్లో వాళ్ళు సరిగ్గా తిరగలేదు, అవినీతి మరకలు ఉంటాయి, రకరకాల కారణాలు ఉంటాయి. ఆ సర్వేలో వాళ్ళకి మంచి పేరు లేనప్పుడు మనం తిరిగి అధికారంలో రావాలి కాబట్టి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేనప్పుడు, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు తీసి పక్కన పెట్టి కొత్త వారికి అవకాశం ఇస్తూ ఉంటాం. అది ఏ పార్టీ అయినా చేస్తుంది కదా ఐదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక డేరింగ్ డెసిషన్లు ఏమైనా తీసుకున్నారా ఈ ప్రభుత్వంలో ఐదు అనుకున్నప్పుడు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పడం జరిగింది, విద్యా వ్యవస్థను సమూలంగా మార్చడమే మా ముందున్న డెసిషన్స్. గతంలో విద్యా వ్యవస్థ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది, ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంటేషన్ ద్వారా ఇప్పుడు వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? వాళ్ళు వచ్చేసరికి గవర్నమెంట్ స్కూల్స్లో చదవట్లేదు కదా. వాళ్ళు వచ్చి పూర్తిగా వాళ్ళ పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్స్లో పెద్ద పెద్ద కాలేజెస్లో చదివి వాళ్ళే నాలెడ్జ్ ఎక్వైర్ చేసి వాళ్ళే గొప్ప వ్యక్తులుగా ఈ ఈ సమాజానికి కనపడాలా. సామాన్యమైన వ్యక్తులకు విద్యను దూరం చేయటం అనేది ప్రతి గత ప్రభుత్వాలు చేసిన పెద్ద తప్పు. ఆ ప్రభుత్వాన్ని నా ఈ ఆ ప్రభుత్వాలు చేసిన తప్పు నా ప్రభుత్వం అనేది కొనసాగించడం నాకు ఇష్టం లేదు. సామాన్యుడికి విద్య చేరువ చేరువవ్వాలనే పూర్తిగా ఇంగ్లీష్ మీడియాన్ని ఎంత కష్టమైనా కానీ నేను తీసుకురావడం జరిగింది. ప్రతి సంవత్సరం పద్నాలుగు వేల కోట్ల రూపాయలు విద్యా వ్యవస్థ మీద పెట్టడం జరుగుతూ ఉంది ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులకి ఈ ప్రభుత్వం అరెస్ట్ చేసిందా, అయితే కక్ష సాధింపు ధోరణిలో అరెస్ట్ చేసిందంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ విషయంలో మా ప్రభుత్వం ఏది మేమైతే ఆ చర్య పూనుకోలేము. జనరల్గా ఎన్నికల దగ్గర సమయంలో ఒక టాలెస్ట్ లీడర్ చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం కూడా ప్రభుత్వానికి ఖచ్చితంగా అంటే ఇబ్బందికర వాతావరణం ఉంటుంది కాబట్టి ఏ పార్టీకైనా మేమైతే అది చేయలేదు. సిఐడి వాళ్ళు ఆయన పూర్తిగా తప్పు చేశాడని నిర్ధారించుకున్నాకే కోర్టుకి ఆయన తీసుకెళ్లి అరెస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ కక్ష సాధింపు ధోరణితో ఏది పెడితే అది చేసేసి అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆయన బెయిల్ ఫస్ట్లోనే వచ్చింది కదా, ఆయన అక్రమంగా అరెస్ట్ చేశారని ఫస్ట్లోనే కోర్టు నిర్ధారించుకుంటుంది కదా. ఆయన తప్పు చేశాడు కాబట్టి అక్కడ నిర్ధారించుకుని కోర్టు ఆయన్ని అరెస్ట్ రిమాండ్ విధించడం జరిగింది ఇదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ ఇంటర్వ్యూ రాత్రి చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి విజన్ క్లియర్ కట్గా ప్రజలకు అర్థమైంది. ఆయన ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసరికి ఎడ్యుకేషన్, సెకండ్ వచ్చేసరికి హెల్త్, మూడోది వచ్చేసరికి రైతులు ఏదైతే అగ్రికల్చర్, నాలుగోది వచ్చేసరికి పూర్తిగా ఈ సంక్షేమ పథకాలు. ఈ నాలుగు ప్రయారిటీలు ఆయన ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఏ రకంగా మలిచాడో మీరు చూడండి. నాడు నేడు కింద స్కూల్స్ ఏ రకంగా గతంలో ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. హెల్త్ డిపార్ట్మెంట్ అయితే ఏఎన్ఎంస్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ ఇరవై ఆరు government schools sorry government medical colleges మన ఆంధ్రప్రదేశ్లో కొత్త నిర్మాణం అవుతూ ఉన్నాయి. చాలా వరకు ఇప్పటికే కంప్లీట్ అయిపోయి కొన్ని పాఠశాలలు అయితే నంద్యాల, మచిలీపట్నం, ఏలూరు లాంటివి అయితే పాఠశాల అదే మెడికల్ కాలేజెస్ స్టార్ట్ కూడా అయిపోయినాయి, ఆ క్లాసెస్ కూడా. ఆ తర్వాత మిగిలిన కూడా అతి త్వరలో స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఫోర్త్ వచ్చేసి అగ్రి థర్డ్ వచ్చేసరికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ వచ్చేసరికి రైతు భరోసా డబ్బులు కానీ, లేకపోతే అగ్రి ఆర్బీకే స్కీమ్, ఆర్బీకే ఎవరైతే గ్రామ లెవెల్లో ఉన్నాయి కదా, అయితే రైతులకి పూర్తి స్థాయిలో విత్తనాలు అందించడం కానీ, రైతులకి ఏ పంట వేసుకుంటే ఎలా ఉంటుంది కానీ, లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి వచ్చే రైతులకి ఏమైనా స్కీమ్స్ ఏమైనా ఉంటే అవి చెప్పడం కానీ, గ్రౌండ్ లెవెల్లో ప్రభుత్వాన్ని రైతులకు అనుసంధానం చేసే విధంగా ఆర్బీకేలు తీసుకెళ్ళడం జరిగిపోయింది. అంటే ఇవి వచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా ఆర్బీకేలు కానీ ఇవన్నీ. ఆ తర్వాత ఫోర్త్ వచ్చి సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు సచివాలయాల ద్వారా పూర్తి స్థాయిలో అవినీతి మరకలు లేకుండా, అవినీతి ఏదీ లేకుండా పూర్తిగా ప్రభుత్వాన్ని ప్రజలకు చేరువ చేసే విధంగా అవి పనిచేస్తూ ఉన్నాయి. అంటే ఈ నాలుగు ప్రయారిటీలే జగన్మోహన్ రెడ్డి గారికి ముందున్న లక్ష్యాలు. ఎడ్యుకేషన్ వల్ల భవిష్యత్ తరాలకి మనం అనుసంధానం అవ్వచ్చు, పేదరిక నిర్మూలన కేవలం ఎడ్యుకేషన్ ద్వారా సాధ్యమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా చెప్పడం జరిగింది.